నిర్వహించడం జరిగింది. సూర్యాపేట ప్రజలకు, రాష్ట్ర జిల్లా ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఇంట్లో పండుగలు ఏ రకంగానైతే మనం జరుపుకుంటామో సాంప్రదాయంగా, ఈ జాతీయ పండుగ మరి ఈరోజు 15th August నాడు కూడా ప్రతి ఇంటి మీద జెండా ఎగిరేసి, మరి ఆ జెండా కార్యక్రమంలో, జాతీయ జెండా ఎగిరేసే కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని, ఈరోజు దేశ సమైక్యత కోసం ఎప్పుడు లేని విధంగా మీ అందరూ కూడా చూస్తున్నారు. ఈరోజు కులాలు, మతాల మధ్యన ఈరోజు విభజించి రాజకీయాలు చేస్తున్న మరి రాజకీయ పార్టీలకు ఈ దేశ సమగ్రతను కాపాడాల్సిన బాధ్యత ప్రజల మీద ఉంది. అందుకే ఈ తిరంగ యాత్ర సందర్భంగా దేశ ప్రజలందరినీ సమైక్యం చేయడానికి, జాతీయ భావాన్ని మరి వారి మనసుల్లో నెలకొల్పడానికి మరి ఈరోజు ఈ యాత్ర ర్యాలీ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా జరుగుతుంది. సూర్యాపేట ప్రజలందరూ కూడా రేపు మరి జాతీయ పండుగను మరి ఒక ఆనందంగా అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్.